అంబులెన్స్ ఫోన్ చేయరా.
అంబులెన్స్ కా?
ఆ
వారిని పాసుకులు ఒక్క నిమిషం ఉన్నా.
ఫోన్ చేయి. చెప్తే వినకుండా తిన్నారు కకృతి పడి.
హలో అంబులెన్స్ అయ్యింది మన పులివెందుల రాని తోపులే, ఇక్కడికి అర్జెంటు రాండి, ముగ్గురు ఓడిపోయినారు.
ఏ హరి, మురళికి గాలి ఆటందిరా, బతికడుకున్నాడు, అర్జెంటుగా రమ్మనరా అంబులెన్స్ ను.
ఎన్ని మురళి నాకు గాలి ఆడుతుందా? ఒక్క నిమిషం ఉండు. నో చంద్ర, నాకు అసలు ఊపిరి ఆడలేనా? నో చంద్రనా, నో చంద్రనా, ఓనా. అయినా నువ్వు మనిషివి కాదున్నా, బిర్యానీ లేక ఎలకల మంది ఎందుకు కలుపుకునేవనా?
రే, ఈ నా కొడుకులకు ఐదు రూపాయలు వడ్డీలు కట్టలేక, ఇంట్లో సంసారం నడపలేక, పిల్లోళ్ళ ఫీజులు కట్టలేక మీ వదిన రోజు తిడతా అంటే బిర్యానీలో ఎలకల మందు కొనుక్కొని చచ్చిపోదామని వచ్చినా.
ఓ ఉత్త ఎలకల మంది తినచ్చు కదా.
రే, రేపొద్దున పోస్ట్ మార్టంలో నన్ను కోసినా సరే బిర్యానీ తిని బిర్యానీలో ఎలకల మందు కొనుక్కొని చచ్చిపోయాడంటే గ్రిప్పుగా ఉంటుందిరా. మా వంశం ఎంత తెలుసు కదా, పఠాన్ల వంశం మాది,
అంటే దాంట్లో కూడా నువ్వు ప్రిస్టేజ్ పోయి బిర్యానీలో కలుపుకొని తిన్నావు ప్రిస్టేజ్ కోసము.
అంతే కదా మళ్ళా.
వారిని పాసుకులో నువ్వు కలుపుకొని నిష్కారంగా వాళ్ళని నీకు కదన్నా.
అవన్నీ నాకు ఎందుకు కానీ అంబులెన్స్ వచ్చి వీళ్ళని ఎత్తు, నేను పోయొచ్చా.
నేను పటాను ఒక నిమిషం ఉన్నా, నా ఉండు ఉండు. నా పటానన్నా, నా పొరపాటున నువ్వు మళ్ళీ బిర్యానీలో ఎలకల ముందు కలుపుకొని తినే ఉన్నా, తినాకున్నా.
ఏరా హరి, నాకేం అవసరం ఉందిరా, ఈ నా కొడుకులకు వడ్డీ కట్టలేకనే దాంట్లో ఎలకల మందు కొనుక్కునే చచ్చిపోదామని.
Subscribe.